BRS నాయకుడు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై ఫైర్ అయ్యారు. మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి మతి భ్రమించిందని ఈ విషయం కుటుంబ సభ్యులు కూడా అంటున్నారని జగదీష్ రెడ్డి అన్నారు. కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి ఇంజనీర్లను అవమానపరిచారని అన్నారు. ఆ ఇంజనీర్ల వల్లనే తెలంగాణ ఇంత అద్భుతంగా అభివృద్ధి అయింది. తెలంగాణ ఇంజనీర్ల వల్లనే GSDP ఇంత పెరిగిందనే విషయాన్ని మంత్రి గమనించాలని జగదీష్ రెడ్డి అన్నారు.
1956లో మీ చేతికి ఇచ్చిండ్రు ఈ రాష్ట్రాన్ని. 1956లో మూసి నీళ్ళు ఏముండే, 2014లో మాకు చేతికి ఇచ్చినాడు, కేసీఆర్ చేతికి ఇచ్చినాడు ఈ రాష్ట్రాన్ని. మూసి ఎట్లా ఉంది? సిగ్గు అనిపించదా మాట్లాడడానికి? మూసేవాడు ప్రజలకు తెలియదా? ఎవడి నాయకత్వంలో ఇది నాశనం అయిపోయింది, కలుషితం అయిపోయింది. నల్గొండ జిల్లాలో ఫ్లోరిన్ కారణమైంది మీ దుర్మార్గ పాలన. కృష్ణా గోదావరి నదుల్లో మన చుక్క నీళ్లు రానియకుండా, మన వాటా కొరకు కొట్లాడకుండా మీ ఆంధ్రవాసుల చెప్పులు మోసుకుంటూ తిరిగి మీరు నీళ్ళు లేకుండా చేసిన పాపానికి భూగర్భ జలాలు అడిగంటితే అవి వెతుక్కుంటూ అడుక్కుపోయినందుకు కదా వచ్చింది ఫ్లోరిన్ పైకి. మూసి జలాల ఫ్లోరిన్ అంటాడు గంత గొప్ప ఇంజనీరు. మొన్న నేను నవ్వుకున్నా, పాపం ఇంజనీర్లు దురదృష్టం ఏంటంటే ఇంజనీర్లు ట్రైనింగ్ క్లాస్కు పోయిండు. పోయి కాళేశ్వరం కట్టిన ఇంజనీర్లు కావద్దు, బుద్ధి ఉండాలి ఏమన్నా. కాళేశ్వరం కట్టిన ఇంజనీర్లు తెలంగాణ ఇంజనీర్లే కదా ఈ రాష్ట్రాన్ని అద్భుతమైన సస్యశ్యామలం చేసింది. ఒకరి గురించి మాట్లాడేటప్పుడు సోయి ఉండాలి కదా, బాధ్యతలు ఉన్నప్పుడు సోయి తప్పి మాట్లాడిన మాట్లాడకపోతే ఏముంది? ఆయనలాగా నేను ఒకటే చెప్తున్నా మా ఇంజనీర్లకు, తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోరు. ఈ 10 ఏళ్ల కాలంలో పనిచేసిన ఇంజనీరింగ్ సోదరులు, అది మిషన్ భగీరథలో చేసిన వాళ్ళు కావచ్చు, లేదా ఇరిగేషన్ రంగంలో చేసిన వాళ్ళు కావచ్చు, ఇతర నిర్మాణ రంగంలో చేసిన వాళ్ళు కావచ్చు, అద్భుతమైన మీ కృషి వల్లనే ఇవాళ తెలంగాణలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగింది, తెలంగాణ GDP పెరిగింది, భారతదేశంలోనే తెలంగాణ నెంబర్ 1గా గర్వంగా నిలబడే స్థితికి వచ్చింది. అది మీ కష్టమే. ఈ చిల్లరగాన్లు మాట్లాడిన మాటలకు ఎవరు కూడా ఏం ఫీల్ కావద్దు. నేను అదే రోజు చెప్పాలనుకున్నా, ఏమైనా కాకుండా లేదు, ఎంకరేజ్ లాంటి ఇంజనీర్లు మాత్రం కాకండి. విశ్వేశ్వరయ్య తమ్ముడిని అనుకుంటున్నాడట ఆయన. పాపం విశ్వేశ్వరయ్య గారు పరువు.